హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel. నేను మీ క్రాంతి. ఈరోజు మనము ఈ వీడియోలో కరివేపాకు పచ్చడి అండి. పేరు వెరైటీగా ఉంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు కారము అలా తినేసి బోరుగా అనిపించకుండా ఈరోజు మనము కరివేపాకుతో పచ్చడి ట్రై చేద్దాము. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బా ఎంత అన్నమైనా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చేటువంటి కరివేపాకుతో మంచి రెసిపీ. ఫస్ట్ బాండీ పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక రెండు స్పూన్ల పచ్చెనపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు తీసుకొని చక్కగా దోరగా వేయించుకుందామండి. కరివేపాకులో కాల్షియం పుష్కలంగా ఉంటుందండి. దీన్ని మనము డైలీ తీసుకోవడం వలన దంతాలు, ఎముకలు బలంగా తయారవుతాయి. ప్రోటీన్ల లోపం వలన, ఐరన్ లోపం వలన జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. సో కాబట్టి కరివేపాకుతో మనం రెసిపీస్ తీసుకుంటే వాటి జుట్టుకు కూడా మంచి పోషణ అనమాట. సో ఇవి చూడండి, ఇక్కడ ఇవి దోరగా వేయించాక ఎండుమిర్చి యాడ్ చేసి ఇవి కూడా లైట్గా దోరగా వేయించుకుందాము. ఇలా దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకొని ఇదే బాండీలో నీట్గా కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకు అండి. దానిలో కాస్త లేతాకు ఉంటుంది, ముదురాకు ఉంటుంది కదా. సో కాబట్టి మనము రోస్ట్ చేసేటప్పుడు, డ్రై చేసే మనము ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకుందామండి. గరిటెతో అటు ఇటు తిప్పుకుందాము. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా చక్కగా ట్రై చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి. మంచి రెసిపీస్ నంబర్ ఆఫ్ మెంబర్స్కి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా వీడియోస్ లైక్ చేయాలండి, ప్లీజ్. నెక్స్ట్ మనము మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్నటువంటి ఈ కరివేపాకు, అలానే వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, మినపప్పు, పచ్చెనపప్పు ఈ మిశ్రమం మొత్తం మిక్సీ జార్లో తీసుకుందాము. కరివేపాకు తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అలానే బ్యూటీ బెనిఫిట్స్ కూడా ఎన్నో లాభాలండి. రక్తంలో హెమోగ్లోబిన్ తగ్గిన వాళ్ళు కూడా కరివేపాకు తింటే చాలా మంచిదన్నమాట. చూడండి, దీనిలో టేస్ట్కి సరిపోయే ఉప్పు, అలానే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలానే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ వేసి మూత పెట్టేసి చక్కగా గ్రైండ్ చేసుకుందామండి. హాఫ్ గ్రైండ్ అయ్యాక వాటర్ని కొంచెం కొంచెం కలుపుతూ పేస్ట్ అయ్యే విధంగా చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఒక్కసారిగా అంటే అవ్వదు, ఎందుకంటే డ్రై చేసినటువంటి ఆకులు కాబట్టి, ఫ్రై చేసాం కాబట్టి ఒక్కసారిగా అవ్వదు. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చక్కగా పేస్ట్ చేసుకుందామండి. సో ఇక్కడికైతే కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
దీని గురించి కరివేపాకు వల్ల లాభాలు తెలియని వాళ్ళు నాకు తెలిసి ఎవ్వరు ఉండరు. బాండి పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఆవాలు, అలానే కొన్ని జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలానే కరివేపాకు కొంచెం. వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోండి. ఇవి చక్కగా వేయించాక మనం రెడీ చేసుకున్నటువంటి ఈ కరివేపాకు పచ్చడి కూడా దీనిలో వేసి ఆయిల్లో చక్కగా మొత్తం నీట్గా కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా గరిటెతో తిప్పండి. మనం పేస్ట్ చేసాం కాబట్టి సో ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే గ్యాస్ మీద అలానే ఉంచి గరిటెతో తిప్పుతూ ఉంటే వన్ వీక్ వరకైనా సరే మనం స్టోర్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు. ఇడ్లీ, దోశ ఇటువంటి వాటిలో కూడా మంచి కాంబినేషన్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, మీలాంటి వారికి షేర్ అవుతాయి. Thank you for watching.